అందరికీ నమస్కారం. మన ఛానల్కు తిరిగి స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్లోని బోడుప్పల్ అనే ప్రాంతంలో ఉన్న అత్యంత శక్తివంతమైన శ్రీ నిమిషాంబికా దేవి ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయాన్ని దర్శిస్తే మన కష్టాలు నిమిషంలో తీరిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రండి మరి ఆ అమ్మవారి విశేషాలు తెలుసుకుందాం. ఈ ఆలయం కేవలం 2002లో స్థాపించబడినప్పటికీ హైదరాబాద్లోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటిగా నిలిచింది. నిమిష అంటే నిమిషం, అంబ అంటే పార్వతీదేవి అని అర్థం. అంటే నిమిషంలోనే తన భక్తుల కష్టాలను తీర్చే అమ్మవారు. కర్ణాటకలోని శ్రీరంగపట్నంలో ఉన్న ప్రసిద్ధ నిమిషాంబికాదేవి ఆలయానికి ప్రతిరూపంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఒక్క నిమిషంలో కోరికను కోరుకొని 16 ప్రదక్షిణలు చేస్తారు. ఈ ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసులో తమ కోరికను స్థిరంగా తలుచుకోవాలని చెబుతారు. ఆ కోరిక నెరవేరిన తర్వాత భక్తులు తిరిగి వచ్చి అమ్మవారికి కృతజ్ఞతగా 108 ప్రదక్షిణలు చేస్తారు. అప్పుల బాధలు, పెళ్లి కాని సమస్యలు, ఉద్యోగం, ఆరోగ్యం వంటి కష్టాలు ఇక్కడ కోరితే వేగంగా తీరిపోతాయని నమ్ముతారు. ఇక్కడ అమ్మవారి ఆలయంతో పాటు గణపతి, సీతారాములు, సాయిబాబా, దత్తాత్రేయ, శివ మరియు హనుమాన్ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఒకే చోట ఇంతమంది దేవతలను దర్శించుకోవడం భక్తులకు ఒక గొప్ప అనుభూతిని ఇస్తుంది. ప్రతి పౌర్ణమి రోజున ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహిస్తారు. అలాగే ప్రతి శుక్రవారం అన్నదానం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12:30 వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 8:30 వరకు తెరిచి ఉంటుంది. కాబట్టి మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఒక్కసారి శ్రీ నిమిషాంబికా దేవిని దర్శించుకోండి. అమ్మవారి ఆశీస్సులతో మీ కష్టాలు తీరిపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.